హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ డబ్బులు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు అధికారులతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున నేరుగా రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అది కూడా ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, వీటికి సంబంధించి అర్హత కూడా ఎలా పొందాలి, ఎలా అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. నిజమైన రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా అందజేయాలని అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండి ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని ఉంటారో ఆ రైతులను మాత్రమే గుర్తించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో రెండు విడతలుగా ఎన్నికల హామీలో భాగంగా తెలిపిన విధంగా ఇరవై వేల రూపాయలు అనేది కూడా రెండు విడతలుగా రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా ఏ రైతులకి డబ్బులు అనేది కూడా జమ అవుతాయంటే నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీరు రెడీ చేసుకున్న రైతులు ఎవరున్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మనకు డేట్ ఫిక్స్ చేయలేదు. డేట్ విడుదల చేసిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.